తూర్పు నియోజకవర్గం నుంచి శాసనసభ్యురాలుగా పోటీ చేస్తున్న తలగడదీవి గ్రేసీని గెలిపించాలని స్త్రీశక్తి సేవా సంఘం అధ్యక్షురాలు అమృతలూరి కరుణకుమారి పిలుపునిచ్చారు. సేవా కార్యక్రమాల్లో ముందుండే గ్రేసీని గెలిపించుకుంటే తూర్పు నియోజకవర్గంలో అందరికీ అందుబాటులో ఉంటూ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తామని వివరించారు. స్త్రీశక్తి జనసేవా సంఘం సమావేశం 22వ డివిజన్ పరిధిలోని కృష్ణలంకలో జరిగింది. ఈ సమావేశంలో రానున్న ఎన్నికల్లో అభ్యర్థుల గెలుపుపై చర్చించారు. అనంతరం సంఘం అధ్యక్షురాలు అమృతలూరి కరుణకుమారి, అభ్యర్థి తలగడదీవి గ్రేసీ మాట్లాడుతూ సామాజిక సేవలో ముందున్న తమ సంఘం తరఫున ఇప్పటికే సేవా కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు. రాజకీయంగా మరింత సేవ చేసే ఉద్దేశంతో ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్లు వివరించారు. ప్రజలకు అందుబాటులో ఉంటూ సొంత డబ్బులతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని, ప్రజలకు సదుపాయాలు కల్పిస్తామని ఈ సందర్భంగా వారు వివరించారు.
ఎమ్మెల్యేల కన్నా కూడా మరి ఎక్కువగా నేను పని చేస్తానని, నా సొంత ఖర్చులు పెట్టుకొని పని చేస్తానని మరి నేను మీ అందరి మధ్యలో నేను అయితే ప్రమాణం చేస్తాను. అదేవిధంగా డ్రైనేజీ, మరి డ్రైనేజీ ప్రాబ్లం వచ్చినప్పుడు సొంత వెహికల్ పెట్టుకొని కూడా నేను ఆ ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ చేస్తాను. అలాగే మహిళలందరికీ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమన్నా సరే ఆ మహిళలందరికీ కూడా అందుబాటులో ఉంటానని మరి మీ అందరికీ కూడా నేను మాటిస్తున్నాను. ఏది ఆశించకుండా పనిచేస్తాను, ఏది చేసినా కూడా ఏది ఆశించకుండా నా సొంత ఖర్చులతో వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ చేయాలని చేస్తున్నాను. అలాగే మరి వాటర్ ప్రాబ్లం అన్ని చోట్ల ఎక్కువ వాటర్ ప్రాబ్లం, డ్రైనేజ్ ప్రాబ్లంలు ఉంటున్నాయి కాబట్టి వాటన్నిటికీ కూడా నేను మరి స్పందించి తక్షణమే ఆ కార్యక్రమాలు కూడా జరిపిస్తాను. నన్ను గెలిపించిన ప్రతి ఒక్కరికి నేను అందుబాటులో ఉంటాను. మీరందరూ కూడా అధిక మెజార్టీతో నన్ను గెలిపిస్తారని ఆశిస్తున్నాను. Thank you.
Guntur Trishakti సేవా సంఘ అధ్యక్షురాలుగా మేరీ గ్రేస్ గారు గత 15 సంవత్సరాలుగా సేవ చేస్తున్నారండి. అక్కడ చేసిన సేవా విధానాన్ని బట్టి ఇక్కడ విజయవాడలో కూడా తూర్పు నియోజకవర్గంగా మహిళా మండలి అధ్యక్షురాలుగా ఇక్కడ ఎమ్మెల్యేగా ఎంచుకోవటం జరిగింది. దాని కారణంగా మహిళలందరికీ ఈ రోజుల్లో మా పురుషుల కంటే కూడా ఎక్కువగా మహిళలకే ఎక్కువ ఇది ప్రాబ్లమ్స్ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఆ ప్రాబ్లమ్స్ని బట్టి మహిళా అధ్యక్షురాలుగా నిలబడింది కాబట్టి ఆడవాళ్ళ యొక్క సమస్యలను అర్థం చేసుకోవడానికి ఆవిడకి పూర్తి అవగాహన ఉంటుంది. ఎందుకంటే మన సమస్యలు చెప్పుకోగానే ఆమె గవికిని ఇన్వాల్వ్ అయ్యి చేయటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మహిళలందరూ కూడా ఇక్కడ జరిగేటటువంటి ప్రాబ్లమ్స్ చెప్పిన వెంటనే ఆవిడ వెంటనే ఇన్వాల్వ్ అవుతుంది కాబట్టి అర్థం చేసుకుని, పురుషులకి వెళ్ళి వెళ్ళి చెప్పుకోలేము, మగవాళ్ళకి కొన్ని సమస్యలు, ఆడవాళ్ళకి కొన్ని సమస్యలు చెప్పుకోగలుగుతాం కాబట్టి ఆ సమస్యల గురించి చెప్పేటప్పుడు ఆవిడ పూర్తిగా అవగాహనలే మన పట్ల బాధ్యత తీసుకుని ఆ కార్యక్రమాలు నిర్వహిస్తారని నమ్ముతూ అందరూ కూడా ఆమెను అఖండ గజంతో విజయంతో గెలిపించాలని చిన్న ఇది కోరుకుంటున్నామండి. అందరినీ పూర్తిగా గెలిపిస్తారని మా నమ్మిక. వందనాలండి.
మండలం అధ్యక్షురాలుగా 22వ డివిజన్కి 20 డివిజన్కి గ్రేసీ గారు ఏంటంటే మాకు ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఎవరు చెప్పాలన్నా ఎవరు లేరు మాకు ఇక్కడ. కాబట్టి మా మేరీ గ్రేస్ గారిని గెలిపించమని, ఎందుకంటే మహిళలకి ఎన్ని వచ్చినా ఎవరు ఎన్ని పార్టీలు చేసినా సరే ఈ కృష్ణలంకలోని చెప్పడానికి ఏ సమస్య వచ్చినా ఎవరూ లేరు. కాబట్టి మా డివిజన్లో 20 డివిజన్లో మేరీ గ్రేస్ గారిని, ఎందుకంటే ఆవిడ ప్రజల పట్లాగా లేడీస్ పట్లాగా చాలా శ్రద్ధ కలిగి ఉంటుంది కాబట్టి ఆవిడ ప్రతి విషయంలో కూడా చాలా శ్రద్ధ కలిగి ఉంటారు ఆవిడ. అందుకని మేము ఆవిడ ఎన్నుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఏ సమస్య ఇన్ని సంవత్సరాలు బట్టి ఎవరు వచ్చినా సరే మాకు ఏ సమస్య తీరలేదు, మా మనసుగా మా ముందు ఉంటుంది కాబట్టి ప్రతి సమస్య చెప్పుకోవడానికి వీలుగా ఉంటుంది కాబట్టి మేము మేరీ గ్రేస్ గారు ఎన్నుకోవడం అయింది. ఎందుకంటే ఏ విషయం ఎప్పుడు ఎవరు చెప్పినా సరే వింటున్నారు, వదిలేస్తున్నారు. ఈవిడ చేస్తారు నమ్మకంతో మేము ఈవిడ ఎన్నుకుంటున్నాం. కాబట్టి దయచేసి అందరూ ప్రతి ఒక్కరు కూడా లేడీస్ అందరూ కూడా ఈ యొక్క అమూల్యమైన ఓటుని మీరు ఉపయోగించుకొని నిరీక్షణతో ఎవరైనా సరే శ్రద్ధగా కలిగి ఓటు వేయాలని అందరికీ మనం చేస్తున్నాం.
20వ డివిజన్ తూర్పు నియోజకవర్గం నుంచి నేషనల్ పార్టీ తరపున ఇండిపెండెంట్ అభ్యర్థిగా తలగడదీవి మేరీ గ్రేస్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. మహిళలందరూ కూడా మరి మేరీ గ్రేస్ గారిని నేషనల్ పార్టీ తరపున అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతూ మనవి చేస్తూ ఉన్నాను. మహిళలందరికీ చేయూతనివ్వటానికి, మహిళల యొక్క సమస్యలను అర్థం చేసుకొని వారి యొక్క సమస్యల నుంచి పరిష్కరించటానికి సదా మేము ముందుంటామని తెలియజేస్తూ అఖండ మెజారిటీతో మరి మేరీ గ్రేస్ గారిని నేషనల్ పార్టీ తరఫున గెలిపించవలసిందిగా మనవి చేస్తూ ఈ మాటలు మేము ముగిస్తున్నాను. Thank you so and all.